దీన మనస్సు కలిగిన వాడు దేవునికి అందంగా కనపడతాడు దీన మనస్సు కలిగిన వాడు కృప పొందుతాడు పొందుతుంది దీన మనస్సు కలిగిన వారికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడట తగిన కాలమట దాని పేరు దాని పేరు ఏం పేరంట తగిన కాలం మనల్ని పరిశీలించి దీన మనస్సు కలిగి ఉన్నామో లేదో చూసి మనకి డేట్లు రాసి పెడతాడు అమ్మా నీకు దీన మనసు ఉందిరా నువ్వు అంతే ఉండరా నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటాడు ఆయన నాన్న నీకు దేన మనసు ఉందిరా నువ్వు అంతే ఉండు నాన్న నా బలీయమైన చేతి కింద దేన మనసు కలిగి ఉండు నీకు ఒక కాలం డిసైడ్ చేశాను అది తగిన కాలం ఆ టైంలో నిన్ను లేవనెత్తబోతున్నాను నేను నేను నిన్ను హెచ్చించబోతున్నాను నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను ఇప్పుడు వాళ్ళని చూసి నువ్వు కృంగిపోవద్దు ఇప్పుడు నీ దీన మనసును బట్టి నీ మీద వాళ్ళని చూసి నువ్వు కలత చెందొద్దు నువ్వు కృంగిపోవద్దు నువ్వు అధైర్యపడద్దు నువ్వు విచారపడొద్దు విస్మయం అందొద్దు నేను నీకు నియమించిన తగిన కాలం ఒకటి ఉంది అప్పటిదాకా నా బలమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండును నీకెందుకు అట్లుండో చెబుతా నీకు నేను నిర్ణయించిన కాలం ఒకటి ఉంది అది నేను నీకు తగిన కాలంగా డిసైడ్ చేశాను ఆ కాలంలో నేను నిన్ను ఆ కాలములో నేను నిన్ను హెచ్చించబోతున్నాను అది ఆత్మీయంగా హెచ్చిస్తాడో భౌతికంగా హెచ్చిస్తాడో ఎలా హెచ్చిస్తాడో అక్కడ రాశాడు భౌతికంగా హెచ్చిస్తాడు ఆధ్యాత్మికంగా కూడా హెచ్చిస్తాడు నువ్వు హడావుడి పడవాకు తపన పడవాకు నిన్ను నువ్వు చూపించుకోవడానికి ట్రై చేయవాకు ఏదేదో అనుకునే పరిగెత్త వాకు కొంచెం కొంచెం తక్కువ దీన మనసు కలిగి ఉండి ఇక్కడ నా చేతి కింద ఉండు ఉంది నీకు నిర్ణయించిన టైం ఉంది వెయిట్ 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 ఉప్పొంగ వాకు పెట్రిగా కాస్త నా చేతి కింద కూర్చు దీన మనసు నా చేతి కింద నా బలీయమైన రెక్కల కింద దీన మనసు కలిగి ఉండు తగిన కాలం ముందు నేను నిన్ను హెచ్చించబోతున్నాను అంటున్నా దీన మనస్సు గలవాని నా దేవుడు ఆయన నిర్ణయించిన కాలం మందు హెచ్చిస్తాడు ఇది మూడవ బెనిఫిట్ చేస్తాడు తప్పకుండా చేస్తాడు మరి ఆయనకి దీన మనసు ఇష్టం రా నేను నేర్పరచుకున్నాను రా అంటే భక్తులందరూ ఏమన్నారు భక్తులందరూ ఏమన్నారండి రా నేను నేర్పరచుకున్నాను రా అంటే ఏమన్నారు అవునా బిబ్బా ఈ పక్కన వాళ్ళు ఏదో ఎవరు పనికి రాలేదా ఎట్టన్నా నేను ఫస్ట్ నుంచి పెసలే ప్రభా నేను పెసలే అనుకుంటూ పోయారా పోయారా మోషే రమ్ము నేను నా ప్రజల యుద్ధకు పంపిస్తానంటే తగను ప్రభు అన్నాడు పనికిరాను ప్రభు నోటి మాంద్యం కలవండి బలహీనండి నేనెందుకు పనికొస్తా ప్రభు అని తన అయోగ్యతను ప్రకటించాడు సిమనో రా అని కార్యం చూపిస్తే ప్రభా ఇంత కార్యం చేశావు నన్ను వెంటబెట్టుకోవాలనుకుంటున్నావా నువ్వెక్కడా నేనెక్కడాయా నువ్వు పరిశుద్ధుడివి నేను పాపాత్మునే తగను నీకు తగను ప్రభు నేను నువ్వేదో అనుకుంటున్నావు నీకు పనికి వస్తా నన్ను విడిచిపో పనికిరానాయ నేను చంచలుణ్ణి అస్థిరుణ్ణి నీక మీద నీవు మనుషులను పట్టు జాలరిమై ఉంది అన్నాడు తన అయోగ్యతను ప్రకటిస్తే లేదు నేను నిన్ను వాడుకుంటాను అన్నాడా భక్తుల్ని పిలిచినప్పుడు ఎగవళ్ళ వాళ్ళు ఏంటో వాళ్ళు గుర్తించారు వాళ్ళ అనర్హత అయోగ్యత వాళ్ళు ఇరిగి ఉన్నందున వాళ్ళని దగ్గరికి తీసుకున్నాడు ఏం నచ్చిందయ్యా నా దగ్గర ఏం నచ్చిందయ్యా నాకు తెలిసి సీమోన పేతురు ఏడ్చినప్పుడు అదే మూడు సార్లు అబద్ధం వాడినప్పుడు ఏడ్చాడు వెలుపలికి పోయి సంతాప చూడు అప్పుడు నాకు తెలిసి సీమోన పేతురు అడిగుంటాడు అడిగుంటాడు నేను చెప్పాగా ప్రోభ ఆనాడే చెప్పాగా ప్రభా నా బతుకి ఇలాంటిది నీ పక్కనే ఉండి నీ దగ్గరే తిని నీ దగ్గరే పండుకునే నువ్వెవరో నాకు తెలియదు అని ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు మూడు సార్లు అబద్ధం పడిన దుర్మార్గుణి ప్రభు అని అస్థిరుణ్ణి ప్రభా అపనమ్మకస్తుండి ప్రభు మోసగాండి ప్రభా అబద్ధీకుణి ప్రభా నేను చెప్పలేదా నీకు అప్పుడే నన్ను పిలిచినప్పుడే చెప్పా పనికి రాను తగను ప్రభు తగను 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 తగున నన్ను పిలుచుకున్నావు వెంట పెట్టుకున్నావు చూడు అబద్ధాలు ఎట్టాడానో చూడు ఆడానో చూడు అప్పుడు ఏసఐ ఏం మాట్లాడుంటాడండి బాధపడకు బాధపడకు నీలో ఉన్న ఈ దేన మనసే నాకు నచ్చింది నీ అనర్హతని అయోగ్యతని గుర్తించేవా చూడిసేవ్ గుర్తించే చూడ ఆ దేన మనసే నాకు నచ్చింది లైన్లోకి వస్తావులే లైన్లో లే నేనన్నమాట నెరవేరుస్తా నెరవేరుస్తా నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తా నిన్ను మనుషులను పట్టు జాలరిగా చేస్తా చట్ట జాలరిగా చూస్తావుగా చూడు అస్థిరుండన్నావు చెంచల్లున్నావు స్థిరం లేనుండన్నావు స్థిరం లేను నేను నిన్నే వాడుకుంటాను నీవు మాట్లాడితే వేలాది మంది మారిపోయి భక్తిసింహం ముందేటట్టు నేను చేస్తా ఒక ప్రసంగానికి మూడు వేలు ఒక ప్రసంగానికి ఐదు వేలు ఒక దెబ్బకి రెండే రెండు ప్రసంగానికి ఎనిమిది వేల మంది బాప్ తీసుకుంది దీన మనస్సు వారిని ఎంత ఇష్టపడతాడండి ఈరోజు దీన మనస్సు యొక్క సౌందర్యం అందులో ఉన్న విభిన్న కోణాలు అన్నీ సుస్పష్టంగా దేవుడు మనతో మాట్లాడాడు రా నువ్వు నా పనికి అన్నప్పుడు యోగ్యత మేము కలవారమని వచ్చారా నేను అనర్హుణ్ణి ఆ యోగ్యుణ్ణి కానీ నన్ను పిలిచావు నీ కృప ఇది నీ కృప తప్ప నా యోగ్యత ఎంత మాత్రము కాదు నీ కృప అంతే పిలిచావుగా కృపతో వాడుకో అంతే కాబట్టి నేను నేను యోగ్యుని యోగ్యుని యోగ్యుడిని చేయటం చేయటంగా తమ అనర్హతని అయోగ్యతను గుర్తుపట్టి దేవుని బలీయమైన చేతి కింద కూర్చున్నారు ఆ కాలం వచ్చింది వాళ్ళందరినీ నా తండ్రి హెచ్చించాడు ఆ హెచ్చింపు ఎంత గొప్పదంటే పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితం వెళ్ళిపోయారు వాళ్ళ చరిత్ర పంతొమ్మిది వందల సంవత్సరాలుగా ఇంకా మోగుతానే ఉంది వాళ్ళ పేర్లు ఇంకా ప్రజల నోళ్ళలో మోగుతానే ఉన్నాయి ఏ సినిమా స్టార్ను చూపిస్తావు చూపించును అంత ధన్యత చెప్పాయా అరే రే వాళ్ళ జీవితాలు వాళ్ళ మాటలు వాళ్ళ పదాలు వాళ్ళ పాటలు వాళ్ళ పలుకులు దేవుని పుస్తకం చేసి పాటేశాడు కండి ఏ సినిమా వాడికి దక్కింది ధన్యత ఏ డ్రామా వాడికి దక్కింది ధన్యత ఏ రాజకీయవేత్త ఏ రాజుకి ఏ రంగప్పకు దక్కింది ధన్యత చెప్పు దేవుని భక్తులకు దక్కింది ధన్యత అట్లా ఉంటుంది కృప అది శాశ్వతమైన కృప అది ఏం కృప కృప అది శాశ్వతమైన కృప శాశ్వతమైన కృప చెప్పండి దీన మనసు ఎలా కనిపించింది దేవుడికి అందంగా కనిపించింది ఆకర్షించింది రెండోది దీన మనసు కలవానికి ఏం కలిగిద్ది కృప దొరికిద్ది మూడవది దీన మనసు కలవానికి తగిన కాలం ముందు హెచ్చింపబడే అనుభవం దొరికింది ఈ మూడు స్పష్టంగా అక్కడ చెప్పాడు దానికి ముందు దీన మనసులో ఉన్న విభిన్న కోణాలు చెప్పాను అలంకరణలో కోణాలు చెప్పాను ఇటన్నిటికంటే ముందు రక్షణ విషయంలోను ఎదుగుదల విషయంలోను రాకడ విషయంలోను సిద్ధపాట్లను గురించి మనం బోధల విషయంలో ఎలా ఉండాలో చెప్పాను చాలా విషయాలు దేవుడు ఈరోజు మాట్లాడించాడు ఖాళీ పాత్రగా వస్తాయి ఇక్కడికి వచ్చేటప్పుడు క్వశ్చన్ మార్కుతో ఆయన నింపి వాడుకుంటా ఉంటాడు అది కృప కృప లేండి అలా పైకి లేచి నిలబడ్డండి దూరము కాగా ప్రేమతో పిలిచి పిలిపలుకరి చిప ఏ నాకు ప్రాకారల ఆశ్రయపురేను नल